Welcome to Simha Cooks. ఫిష్ని Tawa మీద చాలా ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా ఫ్రై చేసుకోవచ్చండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. 4 పెద్ద సైజు ఫిష్ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 3 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా, 1 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. సాల్ట్ అనేది కరగాలన్నమాట. కొంచెమే వాటర్ పోసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దంటే ముద్దలాగా రావాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీరు మరీ వాటర్ ఎక్కువ వేసారనుకోండి, జార్ జారుగా అయిపోతుంది కదా, అప్పుడు కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. మరి కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగోదు. అందుకే కొన్ని కొన్ని వాటర్ ఫ్యూ డ్రాప్స్ అట్లా పోసుకుంటే ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల మసాలా మంచి టేస్ట్ వస్తుంది, ముక్కకు కూడా చక్కగా పడుతుంది అనమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్క తీసుకోవాలండి. తీసుకుని దానికి అన్ని వైపులా కూడా పర్ఫెక్ట్గా ఈ మసాలా అనేది బాగా పట్టాలన్నమాట. కాబట్టి మంచిగా దానికి బాగా మసాజ్ అనేది మనం చేసుకోవాలి. దీనివల్ల ముక్కకి మసాలా బాగా పట్టి టేస్ట్ ఉంటుంది. ఎలాగో మనం బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, కాబట్టి మసాలా అనేది ఊడిపోదు, ముక్కకి బాగా పడుతుంది. కాబట్టి ఎక్కువ మసాలా వేసుకోవాలి. వేగినా కూడా ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా మసాలా పట్టుకోవాలండి. ఇప్పుడు ముక్కలకి మసాలా రాసిన తర్వాత ఇంకొంచెం మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, అది కూడా కంప్లీట్గా ముక్కలకే గిన్నె మొత్తం గీకేసి ముక్కలకే పూసేసుకోవాలండి. అసలు ఏం కాదు, టేస్ట్ చాలా బాగుంటుంది, మాడదు కూడా. ఇప్పుడు ఈ ముక్కల్ని వెంటనే ఫ్రై చేస్తే బాగోవండి. వీటికి మూత పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి. 1 అవర్ పెడితే ఇంకా ఎక్సలెంట్, కానీ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసుకొని తవ్వ స్టవ్ వెలిగించుకొని ఒక తవ్వ పెట్టుకోండి. దానిపైన ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మీడియం ఫ్లేమ్ మీదనే రెండు రెండు చేప ముక్కలు చొప్పున వేసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టండి. వెంటనే అసలు ఫిష్ని తిప్పేయద్దండి. తిప్పేస్తే పెనానికి ముక్కలు అనేవి అతుక్కుంటాయి. అట్లా అతుక్కోకుండా ఉండాలి కాబట్టి మనం తిప్పేయద్దు అనమాట. ఒక 6 నిమిషాల తర్వాత ఈ విధంగా స్లోగా ఒక 2 గంటలు ఒక స్పూను అని ఒక అట్ల సహాయంతో ఇట్లా తిప్పుకోండి. రెండు వైపులా బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోండి. పెనానికి ఏమీ అతుక్కోదు. మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, మసాలా మొత్తం అట్లా ముక్కకే పట్టి ఉంటుందండి. ఈ విధంగా మిగతా ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. కానీ వాయ వాయకి కూడా ఇప్పుడు నేను ఒక 2 ముక్కలు వేయించాను, తీసేసాను. మళ్ళీ 2 ముక్కలు వేయించాలంటే కొంచెం ఆయిల్ వేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఒక్క 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే మిగతా ముక్కలు కూడా వేయించుకోండి. లాస్ట్ వాయప్పుడు మాత్రం కొంచెం కరివేపాకు, అలాగే ఇష్టమైన వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేయండి. తినటానికి చాలా బాగుంటుందండి, గార్నిష్ కూడా బాగుంటుంది కరివేపాకు పచ్చిమిర్చి.
నేను మాత్రం ఓన్లీ కరివేపాకు మాత్రమే వేయించాను. అంతేనండి, ఎంతో టేస్టీగా తవా పైన ఫిష్ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం please subscribe to my channel.